హలో అండి, అందరికీ నమస్తే. మీరు నా ఛానల్ మొట్టమొదటిగా చూస్తున్నట్టయితే ఈ ఛానల్లో law of attraction, manifestation, Ho'oponopono healing, మరెన్నో అకల్ట్ స్పెషలిస్ట్ రెమెడీస్ అన్నీ కూడా నేర్పించబడతాయి. ఇంకెందుకు ఆలస్యం, మీరు అందరు కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇవాళ ఈ వీడియోలో పవర్ఫుల్ టెక్నిక్ అనేది నేర్పిస్తున్నానండి. అది ఏ కోరికకైనా, అంతులేని కోరికలు, అంతులేని అబండెన్స్, అంతులేని ఆరోగ్యము, అంతులేని రిలేషన్షిప్స్, ఇలాంటివి లిమిటెడ్, అన్లిమిటెడ్ అంటారు కదా, అన్లిమిటెడ్ హ్యాపీనెస్, అన్లిమిటెడ్ అని, ఇలాంటి అన్లిమిటెడ్కి ఏ కోరికకైనా, అది డబ్బే కాదు, రిలేషన్షిప్ అవ్వచ్చు, హెల్త్ అవ్వచ్చు, జాబ్ అవ్వచ్చు, బిజినెస్ అవ్వచ్చు, వీసా అవ్వచ్చు, ఇంకా ఎలాంటివైనా కూడా ఈ టెక్నిక్ మీరు చేసినట్లయితే అద్భుతంగా 10 డేస్ అంటే 10 డేస్లోనే మీరు రిజల్ట్ అనేది చూడగలుగుతారు. అదే పవర్ఫుల్ Infinity Technique అండి. మీరు చాలా వినే ఉంటారు, చూసే ఉంటారు, బట్ ఈ Infinity Technique నిజంగానే అంతు లేని రిజల్ట్స్ అనేది ఇస్తుంది. ఎందుకంటే ఆ సింబల్లోనే మనకు ఇన్ఫినిటీ అనే సింబల్లోనే ఎండ్లెస్ అనేది మనకు తెలుసు, అన్లిమిటెడ్ అనేది తెలుసు. సో ఈరోజు మనము అదే టెక్నిక్ నేర్చుకుంటామండి. సో ఫస్ట్ నేను ఇన్ఫినిటీ టెక్నిక్కి 5 బెనిఫిట్స్ అనేటివి ఉన్నాయి. ఆ బెనిఫిట్స్ గురించి మీకు వివరిస్తాను. Infinity technique first benefit endless opportunities. Endless, అంతు లేని ఆపర్చునిటీస్ మనకు అన్ని విధాలుగా కలిగిస్తుంది అండి. ఆ సింబల్ ఇట్సెల్ఫే అంత పవర్ ఉంటుంది. సో మీరు ఏదైనా ధనం కోసం కానీ, లేదు పెళ్ళి కోసం కానీ, రిలేషన్షిప్ కోసం కానీ, వీసా కోసం, పిల్లల ఎడ్యుకేషన్లో టాప్ మోస్ట్ స్కోర్ చేయాలి, టాప్ మోస్ట్ యూనివర్సిటీలో చదవాలి, ఏ కోరికకైనా లిమిటెడ్, అన్లిమిటెడ్గా మీరు ఏదైనా కోరాలి అనుకుంటే ఈ యొక్క టెక్నిక్ చాలా బెనిఫిట్ అవుతుంది. రెండవ బెనిఫిట్ ఇటర్నల్ లవ్, అంతులేని ప్రేమ అనేది ఈ యొక్క చిహ్నానికి, ఇన్ఫినిటీ యొక్క సింబల్కి అర్థం. ఇటర్నల్ లవ్. ఎవరైతే రిలేషన్షిప్స్ కోసం, నా రిలేషన్షిప్ పాజిటివ్ అవ్వాలి, నేను ఒక పార్ట్నర్ని మేనిఫెస్ట్ చేస్తున్నాను అనుకున్న వాళ్ళు డెఫినెట్గా ఈ Infinity Technique మీరు చేసినట్టయితే మీ యొక్క రిలేషన్షిప్ పాజిటివ్గా మారడమే కాకుండా మీ యొక్క లవ్ మీరు సొంతం చేసుకుంటారు. మీకు విడిపోయిన రిలేషన్షిప్స్ కూడా మళ్ళీ బ్యాక్ వస్తాయండి. ఎందుకంటే ఇన్ఫినిటీ అంటేనే ఎండ్లెస్, అన్లిమిటెడ్. సో ఎవరైతే రిలేషన్షిప్స్ గురించి ఎక్కువగా ఆందోళన పడుతున్నారో, నా లవర్ మాట్లాడట్లేదు, నా ఎక్స్ గర్ల్ ఫ్రెండ్ మాట్లాడట్లేదు, బాయ్ ఫ్రెండ్ మాట్లాడట్లేదు, ఇలాంటి వాళ్ళు ఈ Manifestation టెక్నిక్ మీరు ప్రాక్టీస్ చేసి మీ లవర్ని మీ సొంతం చేసుకోండి. మూడవ బెనిఫిట్ బ్యాలెన్స్ అండ్ హార్మోనీ. ఈ ఇన్ఫినిటీ సింబల్కి మూడవ బెనిఫిట్ వచ్చేసి Balance, harmony. మనలో ఉన్న మేనిఫెస్టేషన్కి సంబంధించిన ఎమోషన్స్, ఫీలింగ్స్ అనేటివి కొన్ని ఉంటాయండి. అవి నెగిటివ్ అవ్వచ్చు, పాజిటివ్ అవ్వచ్చు. కానీ మనకి ఏదైనా పాజిటివ్గా వెళ్ళట్లేదు అని అనిపిస్తే మనకు ఎమోషన్స్ అన్బ్యాలెన్స్ అవుతుంది. ఈ Infinity Technique ద్వారా మన ఎమోషన్స్, మన యొక్క మనశ్శాంతి, పీస్ఫుల్ తీసుకొని వస్తుంది, తిరిగి తీసుకొని వస్తుంది. సో కాబట్టి మీరు తప్పకుండా ఈ టెక్నిక్ని పాటించి మీ యొక్క బ్యాలెన్స్, మీ యొక్క ఎమోషన్స్ యూనివర్సల్ యొక్క ఫ్రీక్వెన్సీకి అద్భుతంగా మ్యాచ్ చేసుకోండి. నాలుగవ బెనిఫిట్ వచ్చేసి మనకు మ్యాగ్నెటిక్ ఫీల్డ్ అని ఒకటి ఉంటుందండి. సో మనకి ఏదైనా మీరు ఈ ఫోటోలో కూడా చూడొచ్చు, అక్కడ ఏదైనా మనకు చుట్టూతా ఎనర్జీ, యూనివర్స్లో ప్రతిదీ కూడా ఎనర్జీయే, అన్నీ కూడా ఎనర్జీయే. సో ఆ మ్యాగ్నెటిక్ ఫీల్డ్ కూడా మీకు ఇన్ఫినిటీ షేప్లోనే ఉంటుంది. అంటే యూనివర్స్ మొత్తం అంతా కూడా ఒక మ్యాగ్నెటిక్ ఫీల్డ్. మీ మైండ్ ఒక మ్యాగ్నెట్, ఏదైతే ఆలోచిస్తారో దాన్నే ఆకర్షిస్తారు. అందుకే మైండ్ ఒక అయస్కాంతం. మీ ఆలోచనలు ఏది ఉంటే అదే ఆలోచనల్ని ఆకర్షిస్తారు. ఆ యొక్క మ్యాగ్నెటిక్, ఎనర్జెటిక్ మ్యాగ్నెటిక్ ఫీల్డ్ అండి ఈ ఇన్ఫినిటీ యొక్క సింబల్. మీరు ఇక్కడ ఫోటో చూసినట్టయితే ఈ ఫోటోలో ఆ ఎనర్జెటిక్ మ్యాగ్నెటిక్ ఫీల్డ్ అనేది ఉంది. ఆ ఎనర్జెటిక్ మ్యాగ్నెటిక్ ఫీల్డ్ షేప్ కూడా ఇన్ఫినిటీ షేప్లోనే ఉంది. ఇక చివరిగా ఐదవదండి. సో న్యూమరాలజీ ప్రకారం చూసినా కూడా ఇన్ఫినిటీ అంటే 8ని మనము హారిజాంటల్గా పెట్టినట్లయితే అప్పుడు మనకు అది ఇన్ఫినిటీ షేప్ వస్తుంది. ఇన్ఫినిటీ అంటే 8 అంటే న్యూ బిగినింగ్స్, కొత్త కొత్త ఆపర్చునిటీస్, కొత్త మనకు బిగినింగ్స్, ఈ బిజినెస్ ఏదైనా చేయాలన్నా, కొత్త రిలేషన్షిప్ స్టార్ట్ చేయాలన్నా, ఏదైనా కొత్త జర్నీ మనం మొదలు పెట్టాలన్నా, మన లైఫ్లో ఏదైనా న్యూ బిగినింగ్స్కి సంకేతం అండి. సో ఇన్ఫినిటీకి ఇన్ని బెనిఫిట్స్ ఉన్నాయి కాబట్టి ఈ Manifestation టెక్నిక్ కూడా మనకు అన్లిమిటెడ్ కోరికల్ని తీరుస్తుంది. మీరు ఈ Infinity Technique చాలా కోరికలకు వాడచ్చు. బట్ ఒక్కసారి ఒక పేపర్లో ఒక కోరికకు మాత్రమే చేయొచ్చు. ఒకటేసారి మీరు మనీకి, రిలేషన్షిప్స్కి, బిజినెస్కి, మీ పిల్లల యొక్క చదువుల కోసము అన్నిటికీ మేనిఫెస్ట్ చేయొచ్చు. మీకు ఈ టెక్నిక్కి కావాల్సింది ఒక వైట్ పేపర్, ఒక పెన్ అండి. ఎనీ కలర్ పెన్, బట్ నాకు అందుబాటులో రెడ్ ఉంది కాబట్టి రెడ్ తీసుకున్నాను. అలా అని రెడ్ పెన్తోనే చేయాలని కాదు, ఏ పెన్తో ఏ కలర్ పెన్ అయితే చేయొచ్చు Manifestation. సో మీరు ఒక వైట్ పేపర్ తీసుకోండి, ఒక పెన్ను తీసుకోండి, ఈ విధంగా ఇన్ఫినిటీ అనేది డ్రా చేయండి. ఏదైతే నేను చూపిస్తున్నానో ఆ విధంగా ఇన్ఫినిటీ డ్రా చేయాలి. ఇన్ఫినిటీ డ్రా చేసిన తర్వాత కింద మీ అఫర్మేషన్ అంటే మీ యొక్క Manifestation స్పష్టంగా రాసుకోవాలి. ఇన్ఫినిటీ డ్రా చేసిన తర్వాత మీ యొక్క Manifestation ఏదైతే ఉందో, నేను ప్రతి నెల చాలా ఈజీగా సులువుగా 5 లక్షలు సంపాదిస్తున్నందుకు విశ్వానికి కృతజ్ఞతలు. నేను హ్యాపీగా ఒక నార్మల్ డెలివరీ చేసి ఒక అందమైన బిడ్డకి నేను జన్మనిచ్చినందుకు విశ్వానికి కృతజ్ఞతలు. నేను అనుకున్న వ్యక్తితో నేను వివాహం చేసుకుంటున్నందుకు విశ్వానికి కృతజ్ఞతలు. నేను నా జాబ్లో ఉన్నత స్థాయికి ఎదిగినందుకు విశ్వానికి కృతజ్ఞతలు. ఈ విధంగా మీ అఫర్మేషన్స్ రాసుకోవాలండి. మీ కోరిక ఏదైతే ఆ కోరిక యొక్క అఫర్మేషన్ రాసుకోవాలి. రాసుకున్న తర్వాత మీరు ఈ పెన్ను తీసుకొని ఓకే, ఈ విధంగా ఏదైతే ఉందో ఇన్ఫినిటీ సింబల్ రాసుకున్నారు కదా, ఆ సింబల్ని మీరు ఇలా రాసుకుంటూ I'm happily, నేను హ్యాపీగా సులువుగా చాలా ఈజీగా 5 లక్షలు నెలకి సంపాదిస్తున్నందుకు విశ్వానికి కృతజ్ఞతలు. ఈ విధంగా మీరు ఇన్ఫినిటీ సింబల్ని డ్రా చేసుకుంటూ మీ యొక్క అఫర్మేషన్ని మినిమం ఒక 5 టైమ్స్ని చదవాలి. నేను ఈజీగా సులువుగా మనీని సంపాదిస్తున్నందుకు విశ్వానికి కృతజ్ఞతలు. మీ ఏ కోరిక ఉంటుందో ఆ కోరికను పదే పదే చెప్పుతూ మీరు ఇన్ఫినిటీ సింబల్ని గీస్తూ ఉండాలి. ఇలా మీరు అఫర్మేషన్ని 5 టైమ్స్ చదవాలి. ఇన్ఫినిటీ సింబల్ ఎన్నిసార్లైనా మీరు చేస్తూ ఉండొచ్చు, మీ ఎనర్జీ ఫోకస్డ్గా ఉన్నంత వరకు. సో ఈ విధంగా మీరు రాసుకున్న తర్వాత ఈ పేపర్ని ప్రతిరోజు మీరు రాత్రి పడుకునే పోయే ముందు మీ పిల్లో కింద పెట్టుకోవాలి. మీ పిల్లో కింద పెట్టుకున్నాక ప్రతిరోజు రాత్రి నిద్రపోయే ముందు ఈ యొక్క అఫర్మేషన్ని మీరు visualisation చేసుకోవాలి. కళ్ళు మూసుకొని మీకు ఆ కోరిక ఆల్రెడీ జరిగిపోయినట్టు, మీరు ఇష్టపడిన వ్యక్తితో వివాహం చేసుకుంటున్నట్లు, మీరు అనుకున్న జాబ్లో మీరు ఉన్నట్టుగా, ఈ విధంగా మీ కోరిక ఏదైతే దానికి visualisation చేసుకోండి. ఈ కోరిక నెరవేరేంత వరకు మీరు మీ పిల్లో కింద పెట్టుకోవాలి. కోరిక నెరవేరిన తర్వాత దీన్ని మీరు బర్న్ చేసేసి కాల్ చేసి యూనివర్స్కి సరెండర్ చేయొచ్చు. ఇది పవర్ఫుల్ Infinity Technique. అందరూ తప్పకుండా మీ ప్రతి ఒక్క కోరికకు మీరు ప్రాక్టీస్ చేసి చెప్పండి, కమెంట్ చేయండి మీ యొక్క మేనిఫెస్టేషన్స్ ఎంత ఫాస్ట్గా అయ్యాయి, ఎంత అన్లిమిటెడ్గా అయ్యాయి. మరెన్నో ఇలాంటి వీడియోస్ కోసం తప్పకుండా మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. అలానే ప్రతి ఆదివారము మనకు ఒక ఫ్రీ మాస్టర్ క్లాస్ అనేది కండక్ట్ చేస్తాను. అందరికీ నేను లా ఆఫ్ అట్రాక్షన్ని నేర్పించాలనుకుంటున్నాను. Law of Attraction ద్వారా నేను ఎన్నో మిరాకిల్స్ని ఆకర్షించాను, ఎంతో అబండెన్స్ని ఆకర్షించాను. నేను చేయగలను అంటే మీరు కూడా చేయగలరు. ఇంకెందుకు ఆలస్యం, తప్పకుండా వాట్సాప్ గ్రూప్ లింక్లో జాయిన్ అవ్వండి. మాస్టర్ క్లాస్లో తిరిగి కలుద్దాం. నేను మీ Sowmya Rajesh, life coach and Ho'oponopono healer.